ఆధ్యాత్మిక నగరమైన తిరుపతికి గత కొంతకాలంగా బాంబు బెదిరింపుల పరంపర కొనసాగుతోంది. గతంలో అనేక తిరుపతి నగరంలోని ప్రముఖ హోటళ్లకు బాంబు బెదిరింపులు మెయిల్స్ వచ్చాయి. అలాగే ఆ తర్వాత ఒక ఆలయాలకు కూడా, ఇస్కాన్ టెంపుల్కి అలాగే వరదరాజస్వామి ఆలయానికి కూడా బాంబు బెదిరింపులు వచ్చాయి. శ్రీ వెంకటేశ్వర వ్యవసాయ కళాశాలకు కూడా, అగ్రికల్చర్ కాలేజీకి కూడా ఒక బాంబు బెదిరింపులు వచ్చాయి. దీంతో అప్రమత్తమైన పోలీసులు పూర్తిగా ఆయా సందర్భాల్లో పూర్తిగా తిరుపతి నగరాన్ని జల్లెడ పట్టారు. అంటే మెయిల్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి ఏమనే దానిపైన కూడా ప్రత్యేక దృష్టిని సారించారు. ఆ తర్వాత కొద్ది రోజులు గుమ్మనంగా ఉన్న ఆగంతకులు తాజాగా ఈరోజు సాయంత్రం నాలుగున్నర ఐదు గంటల మధ్య పోలీస్ డిపార్ట్మెంట్కు ఓ అన్నోన్ కా మెయిల్ వచ్చింది. ఆ మెయిల్లో అంటే తిరుపతి కలెక్టరేట్ కార్యాలయంలో బాంబు పెట్టినట్టు కూడా కూడా ఒక మెయిల్ వచ్చింది. ఈ మెయిల్తో జిల్లా పోలీస్ యంత్రాంగం అప్రమత్తమై ఒకసారిగా ఒక తిరుపతి జిల్లా కలెక్టరేట్ కార్యాలయాన్ని అట పోలీసులు క్షుణ్ణంగా తనిఖీలు నిర్వహించారు. ఓవైపు డాగ్ స్క్వాడు, మరోవైపు బాంబు స్క్వాడ్లు కూడా అన్ని విభాగాలను క్షుణ్ణంగా తనిఖీ చేశారు. అంటే ఈ యొక్క తిరుపతి జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో అంటే ప్రతి సోమవారం స్పందన కార్యక్రమం జరుగుతుంది. అంటే ప్రజల నుంచి అనేక వినతులు కూడా స్వీకరిస్తుంటారు. ఇక్కడికి అంటే జిల్లా నలుమూల నుంచి అనేక మంది ప్రజలు కూడా వారి సమస్యల పరిష్కారం కోసం ఈ యొక్క జిల్లా కలెక్టరేట్ కార్యాలయానికి వందల వేల సంఖ్యలో కూడా తరలి వస్తుంటారు. అంటే కొంత ఇక్కడ ఉన్న వారిని ఇబ్బందులు కలిగించే విధంగానో లేకపోతే పోలీసులను కొంత తప్పుదారి పట్టించడం కోసమో ఈ యొక్క ఆగంతకులు ఈ యొక్క బాంబు బెదిరింపుల యొక్క మెయిల్స్ను తరచూ పంపిస్తున్నారు. అంటే ఆధ్యాత్మిక నగరమైన తిరుపతికి ప్రతిరోజు దేశం నలుమూల నుంచి యాత్రికులు పెద్ద సంఖ్యలో తరలి వస్తుంటుంటారు. అయితే ఈ యొక్క ప్రాంతాన్ని, టెంపుల్ సిటీగా ఉన్న ఈ ప్రాంతాన్ని అంటే కొంత భయభ్రాంతులకు గురి చేయడం కోసమే ఈ యొక్క ఆగంతకులు ఇలాంటి ఫేక్ మెయిల్స్ కానీ అలాగే ఫేక్ కాల్స్ కానీ పంపుతున్నట్లు కూడా ఈ పోలీసులు గుర్తించారు. అంటే దీనికి సంబంధించి ఎక్కడి నుంచి వస్తుంది ఈ యొక్క మెయిల్స్ను కూడా పోలీసులు క్షుణ్ణంగా టెక్నికల్ విభాగానికి సంబంధించిన పోలీసులు కూడా ఈ యొక్క దీనిపైన పూర్తిగా పరిశీలన చేస్తున్నారు. అంటే గతంలో కూడా సాదిక్ జాఫర్ అనే వ్యక్తి నుంచి కూడా ఈ మెయిల్స్ వచ్చినట్లుగా కూడా పోలీసులు గుర్తించారు. అంటే అంటే హోటళ్లకు అతను పంపిన మెయిల్స్ ఆధారంగా ఎక్కడి నుంచి వచ్చిందనేది కూడా ఒక పోలీసులు గతంలో కూడా ఈ యొక్క ట్రేస్ అవుట్ చేయడం జరిగింది. అలాగే తిరుపతి అంతర్జాతీయ విమానాశ్రయానికి కూడా గతంలో ఈ యొక్క ఫేక్ కాల్స్ కూడా బాంబు బెదిరింపులు కూడా రావడం జరిగింది. అంటే మొత్తానికి తిరుపతిని కొంత ఇబ్బందిగా కలిసే విధంగా ఈ యొక్క ఆగంతకులు చేస్తున్న ఈ యొక్క బాంబు బెదిరింపులు పూర్తిగా పోలీసులు అప్రమత్తం కావడంతో ఎటువంటి ఇక అసాంఘిక సంగతులు శక్తులకి తావు లేకుండా పోలీసులు ఎప్పటికప్పుడు అప్రమత్తమై ఒక ప్రజలను కూడా అప్రమత్తం చేస్తున్నారు. కెమెరామెన్ సురేష్తో నారాయణ, మెగా నైన్ టీవీ, తిరుపతి జిల్లా.